Narendra Modi నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న అత్యంత సంచలన నిర్ణయాల్లో పెద్ద నోట్ల రద్దు నిర్ణయం కూడా ఒకటి. ఈ నిర్ణయం తీసుకుని దాదాపు పదహారు నెలలు దాటిపోయింది. పాత నోట్లన్నీ కనుమరుగయ్యాయి. కొత్త నోట్లు సరికొత్త రూపంలో తలతల మెరుస్తూ మన జేబుల్లోకి చేరాయి. సాధారణంగా కరెన్సీ నోట్లు గనక చిరిగిపోతే దగ్గర్లోని బ్యాంకుకు వెడితే చిరిగిన విధానం, ఆర్బీఐ విధి విధానాలను బట్టి చిరిగిన నోట్లను తీసుకుని వాటి స్థానంలో కొత్త నోట్లు ఇవ్వడమో లేక విధి విధానాలను బట్టి అందుకు తగ్గ విలువతో వేరే నోట్లను ఇచ్చేవారు బ్యాంకు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు గనక ఎవరి దగ్గరైనా ఉన్న కొత్త రెండు వేలు, ఐదు వందలు లేదా రెండు వందల రూపాయల నోటు చిరిగిపోతే వాటిని తీసుకుని బ్యాంకుకు వెళితే ఏ బ్యాంకులో కూడా చిరిగిన నోటుని మార్చడం లేదని బ్యాంకు కస్టమర్లు మొత్తుకుంటున్నట్లు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇలా జరగడానికి ముఖ్య కారణం కొత్త నోట్లు ప్రవేశపెట్టి పదహారు నెలలు అవుతున్నా చిరిగిన కొత్త నోట్లకు సంబంధించిన విధి విధానాలను ఇంతవరకు ఆర్బీఐ బ్యాంకులకు పంపించలేదట. దీంతో వినియోగదారులు చిరిగిన నోట్లను పట్టుకుని బ్యాంకుల చుట్టూ తిరుగుతూ వాటిని మార్చుకోవడానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. బ్యాంకు వాళ్లేమో మాకు ఎటువంటి మార్గదర్శకాలు లేవని తిప్పి పంపుతున్నారు. దీంతో చాలా మంది బ్యాంకు కస్టమర్లు గందరగోళానికి లోనవుతున్నారు. మొత్తానికి ఆర్బీఐ ఎందుకు ఇన్ని నెలలైనా చిరిగిన నోట్ల విషయంలో కొత్త విధి విధానాలను ప్రవేశపెట్టడం లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆర్బీఐ ఎప్పుడు కొత్త విధి విధానాలను ప్రవేశపెడుతుందో తెలియదు కాబట్టి వీలైనంత వరకు కొత్త నోట్లను జాగ్రత్తగా వాడండి. పొరపాటున చిరిగిపోతే ఇక అంతే సంగతులు.